కొత్తపేట సీట్ను గెలిపించి అధికారులకు కానుకగా ఇవ్వటమే మా లక్ష్యం బండారు బ్రదర్స్ వచ్చే ఎన్నికల్లో కొత్తపేట సీట్ను గెలిపించుకుని తెలుగుదేశం జనసేన పార్టీల అధినేతలు నారా చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్కు కానుకగా ఇస్తామని నియోజకవర్గ టీడీపీ జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాసులు అన్నారు రావులపాలెం టీడీపీ జనసేన పార్టీల నాయకులు కార్యకర్తల ఉమ్మడి సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా సత్యానందరావు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కూడా దానినే పాటిస్తూ ఎంత ఒత్తిడి ఉన్నా రాష్ట్రం ప్రయోజనాల కోసం రాష్ట ప్రజల కోసం ఆయన ఎంత దక్కించుకుంటున్నారో అంత హెచ్చింపబడుతున్నారు ధనబలం రౌడీయిజం ఉన్న సైకో జగన్ నుండి రాష్ట్రాన్ని కాపాడాలంటే కృష్ణార్జిల్లు కలవాల్సిన సమయం వచ్చిందని చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ కలిసి పోరాడదాం అని నిర్ణయించుకున్న నాటి నుండే మనకి మంచి రోజులు రాబోతున్నందున ఆనందం ప్రజల కళ్లల్లో చూశాం రాష్ట్రం కోసం మా అధినేతలే కాదు నియోజకవర్గ ప్రజల కోసం మేము సైతం కలిసి పనిచేస్తాం అని ముందుకొచ్చిన నియోజకవర్గ జనసేనాని సోదరుడు శ్రీనివాస్కు జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేటి వరకు నేను చెప్పిందే వేదంలా పాటిస్తూ నాకు ఏనాడు ఎదురు చెప్పకుండా నన్ను తమ భుజ స్కందాలపై మోస్తున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకు జీవితాంతం రుణపడి ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మన లక్ష్యం ఒకటి రాష్ట్రంలో ఉన్న అవినీతి అరాచక జగన్ పాలనకు కొత్తపేటలో సాగుతున్న జగ్గిరెడ్డి అవినీతి అరాచక భూకబ్జాల అక్రమ ఇసుక తవ్వకాల అక్రమ మట్టి తవ్వకాల పాలనకు చరమగీతం పాడటమే కొత్తపేట నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ మాట్లాడుతూ జనసేనాని పవన్ కళ్యాణ్ ఆదేశాల ప్రకారం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా సోదరుడు సత్యానందరావు గెలుపుకు కృషి చేస్తారని అన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన ముఖ్య నాయకులు కార్యకర్తలు తెలుగు మహిళలు వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు ధనబలంతో రేపు ఎన్నికల్లో గెలవాలి మళ్ళీ ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేయాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్రాన్ని కాపాడటం కోసం ప్రజా ప్రయోజనాల కోసం కృష్ణార్జుల కలిసి నడవాలని నిర్ణయించుకుని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం ఈ రాష్ట్ర ప్రజల్లో అందరి కళ్ళల్లోనూ కూడా ఆనందాన్ని చూడటం జరిగింది అదే విధంగా ఆనాటినే నిర్ణయం అయిపోయింది ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం రాబోతుందని దానికి నాందిగానే కొత్తపేడ నియోజకవర్గంలో వారి ఇరువురి బాటలోనే కొత్తపేడ నియోజక ప్రజల దృష్టిలో పెట్టుకుని మా సోదరుడు జనసేనాన్ని కొత్తపేట నియోజకవర్గ నాయకుడు బండారు శ్రీనివాసరావు గారు ఈ నియోజకవర్గంలో ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయం చెప్పిన నాకు పూర్తి సహాయ సహకారాలు అందించి నా గెలుపుకు ముందుకు రావడానికి వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను కొత్తపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బిజెపి కూటమికి రేపు రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచే మొట్టమొదటి సీటు ఉందనేది రేపు నిర్ణయం కాబోతూ ఉంది ఒత్తులతో వస్తున్నాం రేపు వైసీపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించబోతా ఉన్నాం ప్రజలందరూ కూడా గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు ఎప్పుడు ఎన్నికలు వస్తే వైసీపీ ప్రభుత్వ పాలనకు చరమగీతం పాడాలని ప్రజల్లో అపూర్వమైన స్పందన చూస్తూ ఉన్నాం ఒక పక్క జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అరాచక పాలన మరొక పక్క కొత్తపేడ నియోజకవర్గంలో జగ్గిరెడ్డి గారి యొక్క అవినీతి అక్రమాల పాలన ప్రజలందరూ కూడా కొత్తపేడ నియోజకవర్గంలో ఒక మంచి పాలకుడు కావాలి ఈ రాష్ట్రానికి ఒక మంచి ప్రభుత్వం రావాలని నిర్ణయంతో ఉన్నారు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా వారు తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిని గెలిపించడానికి నిర్ణయంతో ఉన్నారు అది రుజువు కాబోతూ ఉంది రేపు ఏ విధమైన పురపచ్చలు లేకుండా కొత్తపేడ నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన నేను మా సోదరుడు బండారు శ్రీనివాసరావు గారు ఈ నియోజకవర్గంలో ఉభయాన్ని కూడా ముందుకు తీసుకెళ్లి నల్లేరు మీద నడకల రేపు కొత్తపేడ నియోజకవర్గంలో విజయం సాధించబోతా ఉన్నాం ఒక రికార్డు మెజార్టీ కొత్తపేడ నియోజకవర్గం చరిత్రలో రేపు నమోదు చేయబోతుంది అనేది తెలియజేస్తా ఉన్నా నియోజకవర్గంలో జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు జనసేన తెలుగుదేశం ఉమ్మడి కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకోవడం ఈ కార్యక్రమంలో రేపు రాబోయే ఎన్నికల్లో కార్యకర్తలందరికీ కూడా దశ దిశ నిర్దేశం చేయటం అదేవిధంగా అధ్యక్షుల ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్ లో వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కావాలి అదేవిధంగా కొత్తపేటలో వైసీపీ పార్టీని గద్దె దించాలి ఈ మాఫియా ఉద్దేశంతో జనసేన తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బందారు సత్యానందరావు విజయం అయితే ఉమ్మడిగా ఎప్పుడు ఖాయమైపోయింది అయితే ఎంత మెజార్టీ తీసుకురాగలం రాష్ట్ర స్థాయిలోనే ఒక అద్భుతమైన మెజార్టీ తీసుకురావాలని కృషి చేస్తూ ఉన్నాం ఇది బతపేట నియోజకవర్గంలో ఈ పందాలు మా సోదరుడు విజయం సాధించడం ఖాయం ఈ గిఫ్ట్ గా పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి వచ్చ పె అందించడం ఖాయం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా